ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న 5 రోజులను ఏమని పిలుస్తారో తెలుసుకుందాము. పురాణాల ప్రకారము భీష్మ పితామహుని వర్ధంతి రోజున మాఘ శుక్లపక్షంలోని అష్టమి తిథి నాడు భీష్మాష్టమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున భీష్మ పితామహుడు బ్రహ్మచర్య జీవితాన్ని గడపాలని ప్రతిజ్ఞ చేశాడని నమ్ముతారు. భీష్మ అష్టమి ఉపవాసము చాలా పవిత్రమైనది మరియు ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో ప్రజలు తమ పూర్వీకులకు పూజలు మరియు ప్రార్థనలు చేస్తారు. మాఘమాసంలోని శుక్లపక్షంలోని 8వ రోజుని మోక్షం యొక్క రోజు లేదా నిర్వాణ తిథి అంటారు. ఈ పుణ్యదినాన భీష్ముని స్మరణార్థం కుశగడ్డి, నువ్వులు, నీరు సమర్పించడం చాలా శ్రేయస్కరం. ఈ రోజున తమ పూర్వీకులకు తర్పణాన్ని పవిత్రంగా, నిజమైన భావాలతో, సకల కర్మలతో తమ పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. భీష్మ పంచకం అంటే ఏమిటో తెలుసుకుందాము. భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న 5 రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. వ్యాసుడు భారతాన్ని ప్రజలకు అందించి ఉండవచ్చు, కానీ భీష్ముడే కనుక లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసము తన సింహాసనాన్ని త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు. తన ద్వారా కలిగే సంతానం వల్ల ఆ త్యాగం ఎక్కడ పొల్లు పోతుందో అన్న సంశయంతో ఆ జన్మాంతం పెళ్లి చేసుకోకుండా భీషణ ప్రతిజ్ఞ చేసిన ధీరుడు. భీష్మునికి తను కోరుకున్న సమయంలో తనువు చాలించగలిగే వరం ఉంది. అందుకే ఆయన మార్గశిర మాసంలో అపశయ మీదకి చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉన్నాడు. ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత అష్టమి రోజున తనని ఐక్యం చేసుకోమని ఆ కృష్ణ పరమాత్ముని వేడుకున్నాడు. భీష్ముడు జీవితాంతం యావత్తు పరిపక్వంగానే గడిచింది. ఇక తన మరణ సమయంలోనూ తన విశిష్టతను చాటుకున్నాడు ఈ కురు వృద్ధుడు. తనను చూసేందుకు అపశయ్య వద్దకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతిలోని సారమంతా బోధించాడు. పాండవులతో పాటు ఉన్న కృష్ణుణ్ణి వేణోలు స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికారు. అలాంటి భీష్ముణ్ణి కొలిచేందుకు ఆయన నిర్మాణం చెందిన తర్వాత వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశిగా జరుపుకుంటాము. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయవంతం అవుతుందని ఓ నమ్మకం, అందుకనే ఆ పేరు. ఇక భీష్ముడు భారతీయులందరికీ పూర్వీకుడే. ఆచార్యునిగా, భరతవంశంలోని ఆది పురుషునిగా ఆయన మనకు చిరస్మరణీయుడు.
అందుకే ఈ రోజున ఆయనకు తర్పణాలను విడవాలని సూచిస్తారు. భీష్ముని తమ పూర్వీకునిగా భావిస్తూ ఎవరైతే ఆయనకు తర్పణం విడుస్తారో వారి పాపాలన్నీ దహించుకుపోతాయని పెద్దలు చెప్తారు. రథసప్తమి నుంచి సూర్యుని తీక్షణ పెరుగుతూ వస్తుంది కాబట్టి బహుశా ఈ సూచన చేసి ఉంటారు. భీష్మాష్టమి మొదలుకొని భీష్మ ద్వాదశి వరకు ఉన్న 5 రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారు. ఈ 5 రోజులు భీష్ముని వ్యక్తిత్వాన్ని తలుచుకుంటారు. భీష్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ 5 రోజులు కేటాయించారు. భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉంటూ విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను పఠిస్తూ భీష్ముని తలుచుకుంటే సాగే క్రతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుంది.